పుష్ప టూ విషయంలో జరుగుతున్న ఆ ప్రచారం నిజమేనా? సుకుమార్ అలాంటి కండిషన్స్ పెట్టారా? నమ్మొచ్చా? ఇండస్ట్రీలో పుష్పపై ఇలాంటి ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది ఇప్పుడు. ఇంతకీ సుకుమార్ పెట్టిన కండిషన్స్ ఏంటి? దానివల్ల పుష్ప టూకి ఏంటి లాభం? అసలు ఇండస్ట్రీలో పుష్ప టీంపై జరుగుతున్న ఆ ప్రచారం ఏంటి?
చూస్తుండగానే జూన్ వచ్చేసింది. ఇలా చూస్తుండగానే వెళ్లిపోతుంది కూడా. పుష్ప టూ రిలీజ్కు ఇంకా రెండు నెలల టైమే ఉంది. ఈలోపు పూర్తి చేయాల్సిన పనులు చాలా బ్యాలెన్స్ ఉండిపోయాయి. అందుకే అందరికీ సుకుమార్ ఓ కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది. పుష్ప టూ రిలీజ్ వరకు అందులో నటిస్తున్న యాక్టర్స్తో పాటు టెక్నీషియన్ డేట్స్ రెండు నెలల పాటు బ్లాక్ చేయడం. పుష్ప టూ సినిమా పూర్తయ్యే వరకు ఇతర సినిమాలకు డేట్స్ ఇవ్వద్దు, ఇచ్చినా కూడా అడ్జస్ట్ చేసుకోవాలే గాని ఈ సెట్ నుంచి మాత్రం వెళ్లొద్దని టీంకు చాలా స్ట్రిక్ట్గా సుకుమార్ చెప్పారని తెలుస్తోంది. సుక్కు తీసుకున్న ఈ నిర్ణయానికి ఫహద్ ఫాజిల్ ఓ కారణమై ఉండొచ్చు. ఇప్పటికీ ఈయన పోర్షన్ చాలా వరకు బ్యాలెన్స్ ఉండిపోయింది. జూన్ రెండో వారంలో పుష్ప టూ సెట్కు రానున్నారు ఫహాద్. ఫహద్ ఫాజిల్ మాత్రమే కాదు, ఇందులో నటిస్తున్న అనసూయ భరద్వాజ్, సునీల్, రావు రమేష్ లాంటి నటుల డేట్స్ కూడా రెండెళ్ల పాటు మైత్రి మూవీ మేకర్స్ బ్లాక్ చేశారని తెలుస్తోంది. జూలై మూడో వారంలోపు పుష్ప టూ షూటింగ్ పూర్తి కానుంది. కనీసం నెల రోజులు ప్రమోషన్ కోసం కేటాయించాలని చూస్తున్నారు బన్నీ అండ్ బ్యాచ్. ఆగస్టు పదిహేనున విడుదల కానుంది పుష్ప టూ.